Hi అండి, అందరికీ నమస్కారం. Ratha Saptami శుభాకాంక్షలు అండి. సూర్య భగవానుడు అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఆ ప్రకృతి పురుషులు శివపార్వతుల ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని. వాళ్ళు ఏం మెసేజ్ మీకు ఇస్తున్నారో ఇప్పుడు చూద్దామండి. ఆ 2 కార్డ్స్ తీస్తాను, అది 1 and 2. దాంట్లో ఏం మెసేజ్ ఇచ్చినారు అనేది ఇప్పుడు చూద్దామండి. 1, 2 మీకు ఏం మెసేజ్ ఇచ్చారు అనేది ఇప్పుడు చూద్దామండి. 1 1 ఎవరు అనుకున్నారో మీరు అనుకోండి, కామెంట్లో పెట్టండి. కొంచెం మీరు ఇప్పుడు జాగ్రత్తగా ఉండే టైం అండి. 1 అనుకోండే వాళ్ళకి ఇప్పుడు మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారంటే, ఇప్పుడు చూడండి, సూర్యుడు ఈరోజు సూర్య భగవాను గురించి మనం అనుకున్నాము, కానీ ఇక్కడ చంద్రుడిని చూపిస్తున్నారు. అంటే ఇప్పుడు మీకు టైం కొంచెం సరిగా లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు తెలియకుండా ఎవరిని నమ్మద్దండి. మీ కళ్ళతో చూసిన తర్వాతనే మీరు ఏదైనా నిర్ధారణ చేసుకోండి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మీకు కొంచెం కైండ్ హార్ట్ ఎక్కువ, చాలా తొందరగా నమ్మేస్తారు అందరినీ, త్వరగా మోసపోతారు. కాబట్టి జాగ్రత్తగా మోసపోకుండా ఉండండి. మీకు తర్వాత 2 అనుకోండి వాళ్ళది చాలా బాగుందండి. మీ లైఫ్ వరల్డ్ కార్డ్ వచ్చింది. వరల్డ్ కార్డ్ అంటే మీరు త్వరలో విదేశీయానం చేస్తారు, అది చాలా బాగుంది. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ చాలా బాగున్నాయి. మీకు ప్రకృతి పురుషుడు శివపార్వతుల బ్లెస్సింగ్స్ బాగున్నాయి, సూర్యుని బ్లెస్సింగ్స్ బాగున్నాయి. మీకు చాలా హై లెవెల్కి వస్తారు అని తెలియజేస్తోంది. అందరూ మిమ్మల్ని ఆహ్వానిస్తారు, పూలదండలతో మిమ్మల్ని ఆహ్వానిస్తారు. మీకు అంటే నేము, ఫేము, పవరు అంతా బాగుంటుంది, వస్తారు, మీరు హై లెవెల్కి వస్తారండి. అది వచ్చేటట్టు వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఇదండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.